నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. spacex starship ఒకటి ఏదైతే ఆకాశంలోకి పంపించిందో అది ఒకానొక సందర్భంలో ఫెయిల్ అయింది. సో ఇది గురువారం జరిగింది. సో ఈ మిషన్ ఫెయిల్ అయినట్లుగా spacex కూడా చివరికి ప్రకటించేసింది అఫీషియల్గా. ఇదొక ఎత్తు అయితే, ఇదివరకు అంటే మార్చిలో, గత సంవత్సరం మార్చిలో కూడా ఒక మిషన్ ఫెయిల్ అయింది. ఇలా కొన్ని ఫెయిల్యూర్స్ అయితే కనబడుతున్నాయి spacex విషయంలో. spacex అంటే CEO Elon Musk company అని మనందరికీ తెలుసు. సో ఇది spacex సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంది అనే విషయంలో కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి. సో ఫెయిల్యూర్స్ని మనం తీసుకోవాలా, సక్సెస్ రేట్ని తీసుకోవాలా అనేది మొదటి ప్రశ్న అయితే, మరోవైపు 2 రోజుల క్రితమే మనం భారతదేశం గురించి ఒక వార్త విన్నాం. space డాకింగ్లో భారత్ చేసిన ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయింది అని చెప్పి, సో ఫోర్త్ కంట్రీగా మనం కూడా నిలబడుతున్నాం space డాకింగ్లో, శాటిలైట్ డాకింగ్లో అని isro విషయంలో మనం భారతదేశం నుంచి మరొక న్యూస్ విన్నాం. సో ఇలా కనుక ఆలోచించుకుంటూ పోతే అటు China, Russia, America, NASA, SpaceX, ISRO, Bharat ఇలాంటి కాంబినేషన్స్ కనుక తీసుకున్నట్లయితే అసలు అంతరిక్షంలో ఎవరు పైచేయి ఎంత సాధించారు, ఎవరు దూసుకెళ్తున్నారు, ఎవరు సక్సెస్ అవుతున్నారు, ఎవరు ఫెయిల్ అవుతున్నారు. ఇదివరకు చైనా ఒక ఫెయిల్ అయిన సందర్భం, కరోనా సమయంలో ఒక రాకెట్ ఫెయిల్ అయిన సందర్భం కూడా మనం చూసాం. అండ్ మరోవైపు అదే సమయంలో మనం చంద్రయాన్ సక్సెస్ చేసుకున్నాం. అండ్ రష్యా కూడా space టెక్నాలజీని, space ఏజెన్సీస్ని ఎంత అద్భుతంగా వాడుకుంటుందనే విషయంలో కూడా మనం ఓవరాల్గా కనుక బేరీజు వేసినట్లయితే, సో ఎవరు అంతరిక్షంలో ఒక పై చేయి సాధించే దశలో ఉన్నారు, ఎవరు దూసుకెళ్తున్నారు, ఎవరు ఇప్పుడిప్పుడే ఎంటర్ అవుతున్నారు, ఎవరి స్థానం ఏ విధంగా ఉంది అనేది రాబోయే రోజుల్లో ఒక ముఖ్యమైన అంశంగా మారబోతోంది ఇది నిజానికి కూడా. సో మనము కూడా ఈ విషయంపై అవగాహన పెంచుకుందాం. కందాడై పార్థసారథి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. వారిని అడిగి ఈ అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ తీసుకుందాం. పార్థసారథి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
యా, ఓవరాల్గా ఈ spacex starship అది ఫెయిల్ అయింది అని ఒక మాట వినడం, దాని డెబ్రిస్ అంతా కూడా అక్కడెక్కడో ఐలాండ్స్లో పడడం, ఇదంతా కూడా ఇప్పటివరకు ఉన్న వార్త. సో spacex చాలా సందర్భాల్లో విన్నాం మనం, spacex mission ఒకటి ఫెయిల్ అయింది, ఆ starship fail అయింది అనుకుంటూ వింటున్నాం. సో అంటే ఇది ఒక ఫెయిల్యూర్ అంశాలు ఎక్కువగా తీసుకోవాలా, లేదా ఎన్నో ప్రయోగాల్లో కేవలం కొద్ది శాతం మాత్రమే ఫెయిల్యూర్ ఉంది స్పేస్ ఎక్స్ది అని అర్థం చేసుకోవాలా? అండ్ ఇంట్రొడక్షన్లో నేను చెప్పినట్టు స్పేస్ ఎక్స్ని, nasa ని, ఇస్రోని ఇలా దేశాలను కూడా కంపేర్ చేస్తే ఎలాంటి పొజిషన్లో ఏ దేశం ఉంది, ఎలా అర్థం చేసుకోవాలి ఇదంతా కూడా?
ఇప్పుడు space X మొన్న జరిగిన ఈ starship రాకెట్ ఫెయిల్యూర్ ఏదైతే ఉందో, దీనికి ముందు ఒక 4 సార్లు కూడా అది ఫెయిల్ అయింది.
ఓకే.
ఈ starship రాకెట్ ని ఏదైతే ఇప్పుడు space X టెస్ట్ చేస్తోందో, ఈ టెస్ట్ చేసే క్రమంలో గతంలో 4 సార్లు అది రకరకాల స్టేజీల్లో విఫలం చెందింది. ఆ విఫలం కూడా కావాలనే వీళ్ళు చేయించారనే విమర్శలు ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఈ టెస్ట్ చేసే క్రమంలో ఈ రకరకాల పారామీటర్స్ ని వాళ్ళు చెక్ చేసేటప్పుడు, ఈ టెస్ట్ చేసే క్రమంలో దాని గురించి పారామీటర్స్ ని తెలుసుకోవడానికి వీళ్ళు ఎలా చేస్తున్నారనేది కూడా ఒక ఆరోపణ.
ఓకే.
సో ఈ మొత్తం వ్యవహారం అంటే space X ఇలా ఎందుకు చేస్తోంది అన్నది కొంతమంది విమర్శకులు చెప్పేది ఏంటంటే, space X త్వరితగతిన సక్సెస్ తీసుకోవడానికి అవసరమైతే రాకెట్లను కూడా పేల్చివేస్తోంది. అంటే ఆ పేల్చివేసే క్రమంలో తనకు కావాల్సిన డేటాను తీసుకోవడానికి రకరకాల సిచ్యువేషన్స్ సిమ్యులేట్ చేయడానికి వీలుగా ఈ space X ఇలాంటి పనులు చేస్తోంది అన్న ఒక ఇది కూడా ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఈ space X అనేది ఈ మనం డిఫరెంట్ space ఏజెన్సీలతో కంపేర్ చేసుకుంటే it is a relatively younger space agency, but their successes are huge. కాకపోతే SpaceX has relied upon the success of NASA. అంటే nasa అమెరికా ప్రభుత్వ రంగ సంస్థ సాధించిన విజయాల మీద space X నిలబడుతోంది.
ఓకే.
ఎందుకంటే అప్పటికే అమెరికాలో ఈ టెక్నాలజీస్ అన్ని అందుబాటులో ఉన్నాయి. space exploration లో అమెరికా చెందిన nasa అగ్రగామి సంస్థ. రెండవ లీడింగ్ సంస్థ మనకి ఈ రష్యా ప్రభుత్వానికి సంబంధించిన స్పేస్ ఏజెన్సీ మనం ఏదైతే కాస్మోస్, రోస్ కాస్మోస్ అని అంటామో, ఈ రోస్ కాస్మోస్ అనేది రెండవ అగ్రగామి సంస్థ.
Yeah.
ఈ రెండు సంస్థలకు మాత్రమే ఈరోజు పలు రకాల సాంకేతిక పరిజ్ఞానాలు అందుబాటులో ఉన్నాయి. మానవుల్ని అంతరిక్షంలోకి పంపించి తిరిగి తీసుకురావడంలో కానీ ఒకటి, రెండవది space స్టేషన్ ని అంతరిక్షంలో తయారు చేయడం కానీ, ఇలాంటి, రెండవది రీ ఎంట్రీ వెహికల్ ని యూజ్ చేయడం కానీ, ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాల్లో ఈరోజు అమెరికా, రష్యాలు, అమెరికాకు చెందిన nasa కానీ రష్యాకు చెందిన రోస్ కాస్మోస్ కానీ ఈరోజు అగ్రగామి సంస్థలు. వాటి తర్వాత ఇప్పుడు తర్వాత స్థానాన్ని మనకి China national space administration agency ఏదైతే ఉందో అది తీసుకుంటారు.
ఓకే. Okay. ఓకే.
ఇప్పుడు మూడవ స్థానంలో ఒక రకంగా మనం చెప్పుకుంటే చైనా ఉంది, నాలుగవ స్థానంలో ఈరోజు భారతదేశం ఉంది.
China, Bharat.
కానీ భారతదేశానికి ఇప్పటికి కూడా కొన్ని కేపబిలిటీస్ లేవు.
ఓకే.
ఆ కేపబిలిటీస్ ఏం లేవు అంటే మనకి రీ ఎంట్రీ వెహికల్ ఇంకా మనం పూర్తిగా టెస్ట్ చేయలేదు.
ఓకే.
అంటే మనం ఒక స్పేస్ క్రాఫ్ట్ ని అంతరిక్షంలోకి పంపించి మళ్ళా తిరిగి వాతావరణంలోకి, భూ వాతావరణంలోకి తీసుకు ప్రయోగాలు మనం చేస్తూ ఉన్నాం.
హ్మ్.
దాంట్లో ఇంకా మనం సక్సెస్ కావాల్సి ఉంది.
హ్మ్.
రెండవది, మానవుణ్ణి అంటే ఒక జీవరాశిని space పంపించి తిరిగి తీసుకురావడంలో కూడా మనం పూర్తిగా సక్సెస్ కాలేదు. మనకన్నా ముందు ఇరాన్ దేశపు space ఏజెన్సీ ఈ పంపించి వెనక్కి తీసుకురావడంలో కొంత సక్సెస్ సాధించింది.
హ్మ్. హ్మ్.
బురాన్ దీన్ని రాకెట్ యూజ్ చేసి వాళ్ళు దాన్ని ఇరాన్ ఏజెన్సీ పంపించి తీసుకొచ్చింది వెనక్కి.
ఓకే.
సో మనం ఇంకా ఆ ఏరియాలో కొంత వెనకబడి ఉన్నాం. అంటే ఒక space లోకి ఒక జీవరాశిని పంపించి వెనక్కి తీసుకురావడం అనేది.
హ్మ్.
దీంతో పాటు ఇంకా కొన్ని సాంకేతిక పరిజ్ఞానాలు, అంటే ఇప్పుడు మనము అంతరిక్షం నుంచి ఏదైనా ఒక పేలోడ్ ని పట్టుకొని దాన్ని వెనక్కి తీసుకురావడం ఇలాంటివి ఇంకా మనం ప్రయోగ దశలో ఉన్నాం.
హ్మ్. ఓకే.
మనం ఇప్పుడిప్పుడే రెండు పరికరాల్ని ఒకదాంతో ఒకటి జోడించడం నేర్చుకుంటున్నాం.
అంటే ఎట్లా సార్ 2 పరికరాలంటే?
మొన్న జరిగిన డాకింగ్ ఏంటంటే ఒక రెండు డిఫరెంట్ మాడ్యూల్స్ ని space కి తీసుకెళ్లి దాన్ని ఒకదాంతో ఒకటి జోడించడం.
ఆ! హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇంటర్నేషనల్ space స్టేషన్ లేదా మీరు అంతరిక్ష space స్టేషన్ ని మీరు నిర్మించాలి అని అంటే ఒక్కసారిగా మొత్తం తీసుకెళ్ళలేరు.
అవునవునవును.
ముక్కలు ముక్కలు ముక్కలుగా పైకి తీసుకెళ్ళి ఆ ముక్కల్ని కలపాలి అక్కడ.
హ్మ్.
అంటే ఆ ఒక ముక్కతో ఇంకొక ముక్క జాయింట్ చేయగలగాలి. దాన్నే డాకింగ్ అని వీళ్ళు అంటున్నారు. డాకింగ్ అనేది కేవలం ఇంటర్నేషనల్ space స్టేషన్ కి మనుషుల్ని తీసుకుపోయి కలిసే స్పేస్ క్రాఫ్టే కాదు, ఈ పరికరాలన్నింటినీ జాయింట్ చేయడం.
హ్మ్. ఓకే.
సో ఇది ఒక రకంగా ఈ నాలుగు దేశాల మధ్య తీవ్రమైన పోటీ జరుగుతోంది. ఈ పోటీలో ఇప్పుడిప్పుడే నెమ్మదిగా భారతదేశం తన అడుగులు వేస్తూ ముందుకెళ్తోంది. కాకపోతే ఇక్కడ భారతదేశం ఈరోజు గుర్తిస్తున్న, భారతదేశానికి వస్తున్న పేరు ప్రఖ్యాతులు ఏంటంటే ఏదైతే రష్యా, చైనా, అమెరికాలు చేస్తున్నాయో అవి ఈ ప్రయోగాలు చేయడానికి పెట్టే ఖర్చులో 10వ వంతు 15 వంతు ఖర్చుతో భారతదేశం దాన్ని సాధిస్తోంది.
హ్మ్. హ్మ్. అంటే తక్కువ ఖర్చుతోటి మనము ఎక్కువ.
తక్కువ ఖర్చుతో మనం మంచి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి చేయగలుగుతున్నాం.
హ్మ్.
కానీ చేయాల్సింది చాలా ఉంది. మనం ఇప్పుడే ఇంకా రీ ఎంట్రీ వెహికల్ ని మనం టెస్ట్ చేయాలి.
హ్మ్.
ఈరోజు డాకింగ్ ని టెస్ట్ చేస్తున్నాం.
హ్మ్.
అలానే ఒక జీవ పదార్థాన్ని అంటే జంతువునో మనిషినో బయటికి పంపించడానికి మనం ఇంకా టెస్టే మొదలు పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
మనం ఇంతవరకు నార్మల్గా మనుషుల్ని space కి పంపించడానికి ముందు space ఏజెన్సీలు ఏం చేస్తాయంటే ఈ జంతువుల్ని పంపించే ప్రయత్నం, కోతుల్ని కానీ వీటిల్ని కానీ వీటిల్ని ఇంతవరకు వాటిల్ని కూడా మనం పంపించలేదు.
హ్మ్. అవును. జంతువుల్ని, కుక్కల్నో కోతులనో.
సో we are అంటే మనకి విజన్ ఉంది, మనం చేయగలుగుతున్నాము. కంపారిటివ్ టు అదర్ ఏజెన్సీస్ మనకున్న ఇబ్బందులు మనకున్నాయి కాబట్టి, కాకపోయినా మనము ఈరోజు స్పీడప్ అవుతున్నాం. ఇప్పుడు అమెరికా రష్యాతో అందుకోవడం చైనాకు కూడా కష్టం. ఎందుకంటే అమెరికా రష్యాలు ఈ మొత్తం వ్యవహారంలో they are well established.
Okay.
ఇప్పుడు అమెరికా ఇంకొక ముందడుగు వేసి ఏం చేసింది, space లో ప్రైవేట్ ఏజెన్సీలని అలౌ చేసింది.
యా, ఇప్పుడు space x లాంటివి.
ఇప్పుడు space x, బోయింగ్ లాంటివి ఈరోజు అక్కడ రాకెట్లు తయారు చేసి మనుషుల్ని తీసుకెళ్తున్నాయి. ప్రైవేట్ కంపెనీలకి టెక్నాలజీ బదలాయిస్తోంది అమెరికా. మిగతా ఏ దేశం అంతదాకా వెళ్ళలేదు. ఆ ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ రోజు చాలా సక్సెస్ఫుల్ గా వెళ్తున్నాయి. బోయింగ్ ఇంకా తన సక్సెస్ ని చూపించాల్సి ఉంది. ఈ రోజు ప్రైవేట్ ఎంటర్ప్రీనర్స్ కూడా ఈ రంగంలోకి వచ్చి అమెరికాలో విజయాలను సాధిస్తున్నారు. సో భారతదేశంలో కూడా ఆ ప్రోగ్రామ్ లో ఇప్పటికీ ప్రైవేట్ పార్టిసిపేషన్ జరుగుతోంది.
మెల్లిమెల్లిగా.
సో ఇదంతా కూడా ఏంటంటే ఒక రకమైన రేసు ఈ నాలుగు దేశాల మధ్యలో జరుగుతుంది. మిగతా దేశాలు ఒకటి అరా, ఇప్పుడు ఇరాన్ కావచ్చు, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ కావచ్చు, లేదా మన British United Kingdom space agency కావచ్చు, వీళ్ళందరూ కూడా they are trying to do different thing.
అయితే పార్థసారథి గారు, ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, చేసే పనిలో సక్సెస్ సాధించడము, అంటే తక్కువ ఖర్చు ఎక్కువ ఖర్చు పక్కన పెడితే చేసే పనిలో సక్సెస్ సాధించడం అనేది ఒక అంశం అయితే, చేయాల్సిన కొత్త పనుల్ని ఇంకా దుందుడుకుగా చేయగలిగే సామర్థ్యం అనేది రెండో అంశం. ఈ రెండు అంశాల్లో ఏ ఏ దేశాలు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అమెరికా, రష్యా, చైనా తర్వాత మనం. సో మనం ఈరోజు చైనాతో పరుగు పెడుతున్నాం, రష్యా అమెరికా స్థాయికి చేరుకోవాలి. ఒక రకంగా చూసినప్పుడు మన దగ్గర ఉన్న నిధుల కొరత ఇవన్నీ చూసుకున్నప్పుడు కూడా మనం చాలా ముందుకు వెళ్తున్నాం.
ఓకే.
ఎందుకంటే భారతదేశంలో ఒకానొక సందర్భంలో ఒక రాకెట్ ప్రయోగిస్తే ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు, రాకెట్లు అవసరమా అన్న రోజులు ఈ రోజు కూడా అటువంటి మాటలు వినొస్తూ ఉంటాయి.
రాకెట్లు అవసరం, ఇవన్నీ ఉంటాయి మా దగ్గర మళ్ళీ.
ఇవన్నీ దాటుకొని ఈరోజు భారత్ స్పేస్ ప్రోగ్రామ్ సాధిస్తున్న ప్రగతి ఏదైతే ఉందో, అంటే ఒకటి trustworthiness, reliability, cheap cost, ఇవన్నీ ఏదైతే ఉందో అది ఒక రకంగా భారత్ చాలా వేగంగా ముందుకు వెళ్తున్నట్టే comparative to America, Russia.
Yeah yeah yeah.
ఆ రోజుల్లో అమెరికా, రష్యా చేతుల్లో విపరీతమైన నిధులు ఉన్నాయి, ఈ రోజుకి ఉన్నాయి. ఇక చైనా
ఇది భారత్ గొప్పదనం అనే చెప్పుకోవచ్చా సార్?
చెప్పాలి, చైనా చేతిలో ప్రభుత్వపు నిధులు ఎంత ఉన్నాయో మనందరికీ తెలుసు. అరకొర నిధులు అంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే $55 బిలియన్ నిధి nasa కు ఉంటే మనకున్నది $1.5 బిలియన్ ISRO.
యా, చాలా తేడా ఉంది.
సో దాన్ని మనం కంపేర్ చేసుకున్నప్పుడు మనకు వస్తున్న నిధుల్ని మనం ఎంత ఎఫిషియెంట్ గా యూజ్ చేస్తూ ముందుకెళ్తున్నాం అనేది ఆ లెక్కను చూస్తే Bharat Space Agency is the leader.
ఎస్.
ఈ రోజు ఈ విషయాన్ని అన్ని దేశాలు అంగీకరిస్తున్నాయి.
యా,
ఒక బోయింగ్ విమానం కాస్ట్లో నేను చందమామ మీదకి వెళ్ళి వచ్చాను అనేది
అవునవును.
మనకైన కాస్ట్ 350 మిలియన్స్.
సో ఫైనల్గా సార్, అంటే ఈ ఈ ఈ యొక్క అంశంలో ఒక కంపారిటివ్ అంశంలో మనం ఒక కంక్లూజన్కి కూడా వస్తే, భారత్ ఈరోజు చంద్రయాన్ అంటుంది, మంగళ్యాన్ మిషన్ కూడా ఏర్పాటు చేసుకుంటోంది. సో ఒక సక్సెస్ రేట్ తోటి అయితే గొప్పగా వెళ్తోంది అనే భరోసా అయితే మనకు కలిగిందంటారా? అండ్ ప్రధాని మోదీ హయాంలో
చెప్పండి. చెప్పండి.
ప్రధాని మోదీ హయాంలో కూడా చాలా మనము బడ్జెట్స్ని కూడా అలొకేట్ చేయడం విషయంలో, ఎందుకంటే మీరు అన్నారు బడ్జెట్స్ విషయంలో వాళ్ళకున్న రీసెర్చ్ డెవలప్మెంట్లో ఉండే బడ్జెట్స్ కూడా డిఫరెంట్, మన దగ్గర డిఫరెంట్. సో అట్లా మనం ఒక అడుగు గొప్పగా వేసామనే ఒక ధైర్యంగా ఒక మాట అనుకోవచ్చా మనం?
ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో కూడా ప్రభుత్వాలు మద్దతు ఇచ్చాయి, కానీ ఈ రోజు ప్రభుత్వం ఇస్తున్న మద్దతు గతంలో లేదు.
ఓకే.
ఒకటి. రెండవది, ఈ రోజు మనం సాధిస్తున్న విజయాలు ఏవైతే ఉన్నాయో ఆ విజయాలు భారతీయుల్లోనే కాదు, ఈ రోజు ప్రపంచ దేశాల్లో కూడా నమ్మకాన్ని కలగజేస్తుంది. ఇప్పుడు ఎన్నో దేశాల శాటిలైట్లని మనం ఈ రోజు విజయవంతంగా ప్రయోగిస్తున్నాం. ఒకప్పుడు మన శాటిలైట్లు యూరోపియన్ ఏజెన్సీ ద్వారా వెళ్ళేవి, అటువంటిది ఈ రోజు మనమే ఎక్కువ శాతం ప్రయోగించుకుంటున్నాం.
అవునవును.
మనకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, కొంత వెయిటేజ్ దాటితే మనం ప్రయోగించగలిగే శక్తి సామర్థ్యాలు లేవు కాబట్టి దానికోసం మనం యూరోపియన్ ఏజెన్సీ మీద ఆధారపడుతున్నాం తప్ప సాధ్యమైనంత వరకు ఈరోజు 90% మనమే ప్రయోగించుకుంటున్నాం.
ఓకే.
మన రాకెట్ల యొక్క సక్సెస్ రేట్ కూడా చాలా ఎక్కువ, ఎస్పెషల్లీ PSLV rockets ఏవైతే ఉన్నాయో.
ఓకే.
అట్లనే GSLV రాకెట్లు ఏవైతే క్రియోజెనిక్ ఇంజిన్ యూజ్ చేస్తున్నదో అది కూడా సక్సెస్ రేట్ మనకి మంచిగానే ఉంది comparative to other space agency. భారతదేశం మన దేశస్తుల ట్రస్టే కాదు, అన్ని దేశాల ట్రస్ట్ ని కూడా ఈ రోజు గెలుచుకుంటోంది. అంటే it is gaining.
Yeah, and ఫైనల్గా ఒక మాట సార్, ఇప్పుడు space x ఇది ఫెయిల్యూర్ అయిపోయింది ఇందాక మనం అనుకున్నట్లుగా. సో space x మిషన్స్ అన్నీ ఫెయిల్యూర్ అవుతున్నాయి అనుకోవాలా, లేకపోతే అందరికీ ఆదర్శంగా space x నిలుస్తోందని అర్థం చేసుకోవాలా? ఇక్కడ ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ సెన్సిటివ్ విషయాన్ని?
ఇప్పుడు ఒకటేంటంటే ఈ space x స్టార్ ఏదైతే ఇప్పుడు రాకెట్ వాడుతుందో starship, దానికన్నా ముందు they are using Falcon rockets. ఈరోజు ఫాల్కన్ రాకెట్స్ సక్సెస్ఫుల్ గా పనిచేస్తున్నాయి. రెగ్యులర్ గా పేలోడ్ అమెరికా తరఫున ఇంటర్నేషనల్ space ఏజెన్సీ తీసుకెళ్తున్నాయి, మనుషుల్ని తీసుకెళ్తున్నాయి, సామాన్లన్నీ తీసుకెళ్తున్నాయి. సో ఈ రోజు ఫాల్కన్ రాకెట్ కన్నా కూడా అడ్వాన్స్డ్ రాకెట్ ఏదైతే ఉందో దానికి వాళ్ళు space starship అని పేరు పెట్టారో దాన్ని ప్రయోగిస్తారు.
starship
ఇక్కడ space x ప్రయోగిస్తున్న రాకెట్ లో రెండు అంశాలు, ఒకటి రాకెట్ పైకి తీసుకెళ్లడం, రెండోది పైకి వెళ్తున్న రాకెట్ ని సక్సెస్ఫుల్ గా కిందకి రికవరీ చేయడం.
చేయడం.
So it is a complicated technology. So దీంట్లో మనం ఫెయిల్యూర్స్, ఇప్పుడు చంద్రయాన్ మొదటి మిషన్ మన దగ్గర ఫెయిల్ అయింది, మనకు గుర్తుంటుందో లేదో, ఫస్ట్ మిషన్ ఫెయిల్ అయింది.
అవును అవును, ఫెయిల్ అయింది. అవును.
సో అందువల్ల ఈ technology which is very complicated, advance technologies use అవుతున్న దీంట్లో టెస్టింగ్ టైంలో రకరకాల ఫెయిల్యూర్స్ ఉంటాయి. అవన్నీ దాటుకుని నువ్వు ముందుకెళ్ళగలిగితే నువ్వు విజయం సాధిస్తావు. ఈరోజు space X ఫాల్కన్ రాకెట్ విషయంలో సాధించిన విజయాల్ని ఈరోజు అది సక్సెస్ఫుల్ గా space స్టేషన్ కి రెగ్యులర్ గా రాకెట్స్ పంపిస్తున్న దాన్ని బట్టి మనం చూస్తే ఈ చిన్న చిన్న అపజయాల నేపథ్యంలో రాబోయే రోజుల్లో space X కూడా విజయాన్ని సాధిస్తుంది.
Yeah
ఎందుకంటే దాని దగ్గర సాంకేతిక పరిజ్ఞానం ఉంది, నిధులు ఉన్నాయి.
yeah
ఈరోజు Elon Musk is one of the richest person, నిధుల కొరత లేదు. సో ఫెయిల్యూర్స్ నుంచే విజయం వస్తుందనే అనుకోవాలి.
yeah thank you sir, thank you very much Parthasarathi గారు, thank you very much. మీకు ఉన్న ఈ బిజీ సమయంలో మాకు ఈ నిజంగానే ఈ space ఇచ్చి మాకు అనలైజ్ చేసినందుకు ఈ విషయాన్ని thank you sir. Yeah yeah so అది పరిస్థితి.
Thank you.
మొత్తానికి space X starship ఏదైతే ఉందో దానికి సంబంధించి గురువారం నాడు కొంత ఫెయిల్యూర్ అయితే కనబడింది. దాని శకలాలన్నీ కూడా అక్కడ ఓషన్లో ఐలాండ్స్లో పడడం అనేది జరిగింది. ఇది వార్త ఇప్పటివరకు ఉన్నది. అయితే కొంత మనం బ్రాడ్గా తీసుకున్నట్లయితే, కొంత స్పేషియస్గా తీసుకున్నట్లయితే అసలు space టెక్నాలజీ విషయంలో మరి Elon Musk company space X ఎంతవరకు ఉంది, ఏంటి ఎప్పుడు చూసినా ఫెయిల్యూర్స్ ఎక్కువగా వినబడుతున్నాయి, కనబడుతున్నాయి కదా, మరి ఏమిటి అనే విషయాన్ని కనుక ఆరా తీస్తే తెలిసేది ఏంటంటే వాళ్ళు చేసే ఎక్స్పెరిమెంట్లో, వాళ్ళు పెట్టే డబ్బులో, కోటాను కోట్లు కుమ్మరించే ఆ విషయంలో, ఈ చేస్తున్న ఎక్స్పెరిమెంట్స్లో ఇవన్నీ చిన్న చిన్న ఫెయిల్యూర్స్గానే ఉన్నాయి. ఖచ్చితంగా ఒక అద్భుతమైన సాంకేతిక పరిజ్ఞానంతో, space టెక్నాలజీతోటే space X చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తోంది అనే విషయం మనకు అర్థమవుతోంది. nasa కూడా దీనికి సంబంధించి అమెరికా కూడా చాలా గర్వకారణంగా ఉంది అని తెలుస్తోంది. ఆ తర్వాత రష్యా కూడా తనదైన శైలిలో దూసుకెళ్తోంది. అండ్ చైనా కూడా కొంత ఫెయిల్యూర్స్ కనబడ్డా మళ్ళీ సక్సెస్ రేషియోని తీసుకొచ్చే ప్రయత్నంలో చైనా ఖచ్చితంగా డబ్బులు పెడుతోంది. అట్ the same time సమయము, నాలెడ్జ్ అంతా వెచ్చిస్తోందని అర్థమవుతుంది. ఇక భారతదేశం కూడా తక్కువ బడ్జెట్లోనే తనకున్న పరిధిలోనే సక్సెస్ రేషియోని చూసే ప్రయత్నం చేస్తోంది. దీనికి ఉదాహరణగా మొన్నటికి మొన్న శాటిలైట్ డాకింగ్ కూడా సక్సెస్ అయింది. భారత్ నాలుగో కంట్రీగా నిలబడింది అని పోటీలో ఖచ్చితంగా ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ పోటీ ఇస్తున్న దేశం ఏది అంటే భారత్ అని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఈ విషయంపై మీరు కూడా కామెంట్ చేయండి. వీడియోని ఖచ్చితంగా మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.